ఆర్యవైశ్య యువజన సంఘం ప్రజలకు వేసవిలో దాహార్తి తీర్చడంతో పాటు ప్రజలకు రాగి అంబలి, మజ్జిగ అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే సోదరుడు అర్బన్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. తాండూర్ పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం ముందు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో పన్నెండు రోజులుగా ప్రజలకు దాహార్తి తీర్చడంతో పాటు మజ్జిగ, రాగి అంబలి అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే సోదరుడు అర్బన్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి సందర్శించి యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘం ప్రతినిధులు, సంఘం పెద్దలు పాల్గొన్నారు.
ఆగు, పట్టుకోవట్లే. ఇంక ఎందుకు ఇక వాళ్ళు తినరు ఇక.
వాళ్ళు తిన్నారు వాళ్ళే.
తినరైతే ఇట్లా.
ఇక్కడ సెంటర్లో లేదు. సంఘం తరపున, యువజన సంఘం తరపున ఇది సంవత్సరాంతము అంబలి మజ్జిగ ఇవ్వడం అనేది చాలా గర్వకారణంగా అనిపిస్తుంది. ఎందుకంటానంటే ఎవరు పెట్టినా నెల రోజులు, పది రోజులు, పదిహేను రోజులు ఎండాకాలం చూసి పెడతారు, లేదంటే రాజకీయ నాయకులు ఎలక్షన్లు వచ్చే టైంలో పెడతారు. అలాంటిది లేకుండా యువజన సంఘం అనేది సంఘ చలివేంద్రము ఇది మూడు వందల అరవై ఐదు రోజులు నడిపించడం అనేది చాలా గర్వకారణంగా ఉంది నాకు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అన్నా.
ఇక్కడ పెళ్ళిళ్ళు నమ్మక చెప్పు. ఏది?
ఎట్లున్నదమ్మా, మంచిగా ఉందా?
కుల్ఫీ సరే.
నైజాంపూర్ టైంకి ఎలా దొరుకుతుంది?
ఏ న్యూస్ అన్నా?
N nine.
ఇట్టా న్యూస్.
ఆధ్వర్యంలో ఈరోజు ఉంది. ఈరోజు దాత అయినటువంటి కొండ బాలరాజ్ విజయలక్ష్మి గారి, వెంకటలక్ష్మి గారి ఇరవై ఐదవ వివాహ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ మాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. వారికి వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆర్యవైశ్య యువజన సంఘం వారి చలివేంద్ర కార్యక్రమాల్లో భాగంగా పాత మున్సిపాలిటీ కార్యాలయం ముందు ఆర్యవైశ్య యువజన సంఘం ద్వారా ఉండే మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ వాటర్, ఇక్కడ వంద పడకల ఆసుపత్రి మరియు కూరగాయల వ్యాపారస్తులు వచ్చిపోయే రైల్వే స్టేషన్ ప్రయాణికుల కోసం సౌకర్యార్థం మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ వాటర్ సౌకర్యం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా ఇక్కడ నీళ్లు అందుబాటులో ఉంటాయి. అయితే జిల్లా ఆసుపత్రి వచ్చిన పేషెంట్స్ అనుకోండి, రాత్రిపూట వచ్చే ప్రయాణికులు వారు ఈ నీటి సౌకర్యాన్ని వాడుకుంటున్నారు. అయితే ఈ వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని యువజన సంఘం కొత్త టీం భాను గుప్తా వారి బృందం పన్నె గత పన్నెండు రోజులుగా మజ్జిగ అంబలి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి నిర్విరామంగా ఈరోజు పన్నెండో రోజు సొంత మా చెల్లెలు వెంకటలక్ష్మి బాలరాజు గారి twenty fifth silver jubilee year సందర్భంగా ఈరోజు వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే ఈ వేసవికాలం మొత్తం ఇక్కడున్న పబ్లిక్ మజ్జిగ అంబలిని స్వీకరించి యువజన సంఘాన్ని ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని ఇట్లా ఇట్లాగే సంవత్సరాల పాటు వారికి బలాన్ని చేకూర్చాలని వాసవి మాతను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యువజన సంఘం బృందానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.